హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మరొక వ్లాగ్ మీకు షేర్ చేస్తున్నాను. సో వ్లాగ్ నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే please subscribe my channel. So ఇదైతే ఇంకా ఫ్రైడే రోజు అనమాట. కొంచెమే అలా షూట్ చేశాను అనమాట కొద్దిగా. సో ఇంకా బయట అంతా నీట్గా కడిగి ముగ్గు పెట్టేశాను, చక్కగా ముగ్గు పెట్టేశాను. ధనుర్మాసం కదా, కొంచెం అంటే దారి వచ్చేటట్టు వెయ్యాలి కదా ముగ్గు. సో అలా వేసేసి ఇంకా ఇంట్లో కూడా కొంచెం ముగ్గులు అయితే వేసేసుకున్నాను. ఇంట్లో చక్కగా ముగ్గులు అయితే కూడా పెట్టేసుకున్నాను దేవుడి దగ్గర, అలాగే గడప దగ్గర అంతా. నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం కదా. సో వైట్ టైల్స్ అనమాట మన ఇల్లు అయితే ఇంట్లో. సో చాక్ పీస్తో అయితే నాకు ఇన్ని రోజులు తెలియదు, ఒకసారి ట్రై చేశాను అనమాట. ఇంట్లో దేవుడి దగ్గర వేయడానికి కొంచెం చూద్దాము అనేసి వేస్తే చాలా బాగా వచ్చిందనమాట చాక్ పీస్తో. సో అందుకనైతే అప్పటి నుంచి అయితే ఇంకా ముగ్గులు అయితే ఇంక ఇంట్లో కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా పొగ మంచు అసలు భయంకరంగా ఉంది. అసలు ఎక్కడ చూసినా అలానే ఉంది. ఇంకా విలేజ్లో అయితే ఇంకా ఎక్కువగా ఉందంట అసలు. ఈ మంచుకైతే జలుబు, దగ్గు అలాగే ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మరి సంక్రాంతి కదా, సంక్రాంతి టైంలో ఇంకా ఈ పొగ మంచు అందరూ జర్నీలు చేస్తుంటారు. ఇంకొక పక్క కరోనా తల్లి వస్తుందంట. చాలా చాలా చెప్తున్నారనమాట న్యూస్. న్యూస్ అయితే నేను అస్సలు టీవీ అంటే చూడనే చూడను. న్యూస్ మా ఆయన పెడితే కూడా నేను అస్సలు చూడను. ఎందుకంటే వాళ్ళు ఏదేదో చెప్తుంటారు, చాలా భయం అనిపిస్తుంది, దానివల్లనే భయం అనిపించేస్తుంది అనమాట. అందుకనైతే న్యూస్ అయితే పెట్టను, అక్కడ చెప్తుంటే వింటుంటానన్నమాట. సో అలా జరుగుతుంటుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా ఉండండి మీరు కూడా. సంక్రాంతికి ఎక్కడ పడితే అక్కడ తిరిగి కొంచెం హెల్త్ ఇష్యూస్ తెచ్చుకోవద్దండి. చాలా చాలా అంటే చాలా పొగ మంచు ఎక్కువగా ఉందన్నమాట. అది తెలియకుండానే అసలు ఆ జర్నీ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. చిన్నపిల్లలైతే చాలా ఇబ్బంది పడతారు. మా పిల్లలు కూడా కనీసం స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడికి వెళ్ళంగానే ఇంకా చలి స్టార్ట్ అయిపోతుందండి. ఇక్కడి నుంచి జర్నీ చేస్తారా, 8:45కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత నుంచి కూడా చలి ఎక్కువగానే ఉంటుందంట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ముక్కులు మూసుకోవడము, చెవులు మూసుకోవడము అలా ఉంటుందన్నమాట పాపం పిల్లలకి. ఇంక ఈవినింగ్ రాగానే ఇంకా చెప్తుంటారనమాట, కంప్లైంట్ చేస్తుంటారు నాకు, ఇలాగ అయింది మమ్మీ, నాకు చెవులో దూది పెట్టు మమ్మీ అనేసి అడుగుతూనే ఉంటుందన్నమాట రుత్విక ప్రతిరోజు. ఇంకా వాళ్ళకైతే కొనాలి స్కార్ఫ్లు, ఆల్రెడీ స్వెటర్స్ కొన్నాము, స్కార్ఫ్ కొనాలి. అవి చిన్నప్పుడు కొన్నేటి కొన్ని రెండు ఉన్నాయి, అవి వేసుకొని వెళ్ళనంటారు స్కూల్కి అయితే. సో ఇంకా కొనాలైతే చిన్న ఇయర్ మఫ్ ఉంటాయి కదా, అవి అయితే కొనాలనుకుంటా ఉన్నాము. కొంటే ఇంకా కొంచెం ఇప్పుడు హాలిడేస్‌కి కూడా సంక్రాంతికి కూడా ఊరెళ్ళాల్సొస్తది కదా! సో, ఇంక విలేజ్‌కెళ్తే ఇంకా అవి సేఫ్టీగా తీసుకుందాము అనేసి తీసుకోవాలనుకుంటా ఉన్నాను. ఇంకా ఇక్కడొచ్చేసి ఇంకా దోస అయితే చేస్తున్నాను. నా టిఫినొచ్చేసి. లంచొచ్చేసి ఇక వంకాయి, క్యాప్సికమ్ ఏసి మసాలా కర్రీలాగా చేశాననమాట. సూపర్‌గా వచ్చిందనమాట కర్రీ. నేను అనుకోకుండా అంటే గుత్తి వంకాయ చేద్దామనేసి ట్రై చేశాను. కానీ నాకు అలా కుదిరిందనమాట. కొంచెం అంటే పల్లీలు వేరుశనగ పప్పు లేదు. సో, అందుకనైతే కొంచెం మసాలా పెట్టి సన్నగా కట్ చేసి వంకాయలు, క్యాప్సికమ్ కట్ చేసి ఇంకా మసాలాలు పెట్టి కర్రీ చేశాను. చాలా బాగొచ్చిందనమాట. దోసలకి అదే, ఇంకా రైస్‌లోకి గూడా అలానే పెట్టి పంపించేశాను. ఇంకా పిల్లల్ని పెట్టి పంపించేసిన తర్వాత ఇంకా ఇక్కడైతే కర్టెన్స్ వాష్ చేయాలి. ఎలాగో ఇంకా జనవరి వస్తుంది. అలాగే కొంచెం లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి గదా! ఫిఫ్త్ డే అనమాట. సో, మొత్తం క్లీన్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది గదా అని ఆ రోజైతే మా ఆయన లీవ్ పెట్టారు. లీవ్ పెట్టారంటే ఎందుకంటే ఇంకా ఆ రోజు మార్నింగు నాకైతే నిద్ర లేవంగానే ఎందుకో ఒక్కసారిగా తల తిరిగేసి అట్లా అలా పడిపోవాల్సింది. జస్ట్ లేసి కూర్చున్నాను అంతే. నిద్ర లేసి కూర్చున్నాను. వెంటనే తల తిరిగేసిందనమాట. కళ్ళు తిరిగేసాయి. వామిటింగ్ లాగా వచ్చేసి అలాగ అయిపోయిందనమాట. సో, అందుకనైతే కొంచెం ఒకదాన్నే కదా ఉంటాను. పిల్లలు స్కూలుకి వెళ్ళిపోతారు కదా! ఇంకా ఆయన కూడా లీవ్ పెట్టేశాడనమాట. ఎక్కడో ఏమన్నా అవుతుందో ఏమో అనేసి భయపడి ఇంకా లీవ్ కూడా పెట్టేశారు. భయపడిపోయారు ఆయన కూడా. అంతలా అయిపోయిందనమాట. పడుకునేసే ఉన్నాను. కొంచెం అంటే పిల్లలు స్కూలుకి వెళ్ళాలి కదా! రైస్ చేయాలి, కర్రీ చేయాలి, టిఫిన్ చేయాలి. ఆయనకి అస్సలు రాదు చేయడానికి. అన్నీ నేనే చేసుకోవాలి. సో, కొంచెం ఓపిక తెచ్చుకొని అలా కొంతసేపు అలా చేశాను. మళ్ళీ వచ్చి పడుకునేసేదనమాట. కొంచెంసేపు చేసేది మళ్ళీ పడుకునేసేది. అలా చేశాననమాట. ఆ రోజు చేసి ఇంక పంపించేసాను పిల్లల్ని. ఇంక ఇక్కడైతే ఇంకా కర్టెన్స్ తీసేశారు గదా! వాష్ చేయడానికైతే ఇంకా వాషింగ్ మిషన్‌లో వేసేసాను. ఇంక వేసేసి ఇంకా 11:45 అయిందనమాట టైము. దర్శిత్ ఎంత రిక్వెస్ట్‌గా అడుగుతాడో పాపం వాడు. ఎంత అంటే అందరూ పేరెంట్స్ వచ్చి అన్నం పెడుతుంటారు గదా! ఎందుకో వాడికి ప్రత్యేకించి ఇలా వేలు <chuckles> చూపుడు వేలు తీసుకొని ఒక్క రోజన్నా రావచ్చు కదా మమ్మీ, మాకొచ్చి లంచ్ పెట్టొచ్చు కదా అని ఎంత స్వీట్‌గా అడుగుతాడో వాడైతే. సో, ఒక్కసారన్నా రావచ్చు కదా మమ్మీ అనేసి అడుగుతుంటాడు. సో, అందుకనైతే ఇంకా హెల్త్ కొంచెం అలా ఉన్నా గానీ కొంచెం ఓపిక చేసుకొని వెళ్ళాననమాట. ఆ రోజైతే ఇంకా టమాటా రైస్ చేసేసాను. అంటే వెళ్తానని తెలీదు. ముందే బాక్స్ అంతా పంపించేసాను. మార్నింగే పంపించేసాను. చెప్పాను కదా! మార్నింగే చేసి పంపించేసాను. ఇంకా పాపం వాడు అడిగే విధానం చూసి మా ఆయన లీవ్ పెట్టిన సంగతి తెలియదు నాకు. ఫస్ట్ క్యారీలు చేసేటప్పుడైతే లీవ్ పెట్టిన సంగతి నాకు తెలియదు. అందరికీ ప్రిపేర్ చేసేసాను. తర్వాత అన్నారు లీవ్ పెట్టేశాను పాప, నీకు ఇలా ఉంటే నేను ఎలా వెళ్ళేది అనేసి అన్నారు. సో ఇంకా ఆ మాట చెప్పుంటే కానీ నేను పిల్లలకి లంచ్ తీసుకెళ్దాము అనేసి మధ్యాహ్నం నుంచి తీసుకెళ్ళి ఉండొచ్చు కదా అనేసి అన్నారు. సరే ఇప్పుడు పదాం రా అనేసి తీసుకెళ్ళిపోయాడు. వాళ్ళకి సర్ప్రైజ్ అనమాట. వెళ్ళంగానే షాక్, లంచ్ ఇచ్చారు కదా మళ్ళీ మీరు ఎందుకు వచ్చారు అనేసి అన్నీ క్వశ్చన్ అనమాట. వాళ్ళు అంటే డైరెక్ట్ అడగలేదు, వాడు మనసులో తిరుగుతుందనమాట అలాగనేసి. సో ఇంకా హ్యాపీగా వచ్చి ఇంకా తినిపించేసాం. నేనైతే బాబుకి, ఇంకా ఆయన వచ్చేసి పాపకైతే పెట్టేస్తున్నారు. ఇంకా నంచుకోవడానికైతే మురుకులు తీసుకొని పోయినాము వెళ్ళేటప్పుడు. మామూలుగా అయితే లంచ్లోకి అయితే పెట్టలేదు నేను ఇంట్లో. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పక్కనే షాప్ ఉంటే అక్కడి నుంచి తీసుకొని వెళ్ళి తినిపించేసాము. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో, గంట కొట్టిని మమ్మీ, ఆగు మమ్మీ, ఉండు మమ్మీ, గంట కొట్టిన తర్వాత మీరు వెళ్ళండి అనేసి చెప్తున్నాడు. సో మేమైతే ఇంకా టైం అయిపోయింది. కొంచెం చిన్న పని మీదుగా బయట వెళ్ళాల్సి వచ్చింది హాస్పిటల్కి. సో అందుకని అయితే ఇంకా వెళ్ళాలి ఇంకా అనేసి ఇంకా వచ్చేసాం మేము. ఇంకా ఆ పని అయితే చూసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంటికి వచ్చేసి ఇంకా కర్టెన్స్ వేసేసి బయట వెళ్ళాం కదా, అవి అప్పుడు వచ్చే టైం అయితే ఇంకా 4:30 అవుతుంది. పిల్లలు వచ్చే టైం కూడా అయిపోయిందనమాట, వస్తున్నారు ఆల్రెడీ. అప్పుడు తీసుకెళ్ళి ఆరేస్తున్నాం అనమాట. ఆ టైంకి వందే భారత్ వెళ్తుందనమాట. అంటే మామూలుగా 5కి వస్తుంది, 5:15కి అలాగొస్తుంది. ఈరోజైతే కొంచెం అర్లీగా వచ్చేసింది అనమాట. అర్లీగా అంటే 4:45, 4, 5కి అలా వచ్చేసింది. అదైతే కొంచెం షూట్ చేసి మీకైతే షేర్ చేశాను. సో ఇంక ఇక్కడైతే ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. అసలు ఆ వ్యూ చూసారా ఎంత బాగుంది అసలు, సన్సెట్ చాలా బాగుంది అనిపించింది అనమాట. సూర్యుడైతే అస్తమిస్తున్నాడు, చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే పెద్ద బెలూన్ కట్టున్నారనమాట. దాన్ని అది కూడా చూపించు మమ్మీ అనేసి అడుగుతున్నారు. పైకి వచ్చేసారు డైరెక్ట్గా అందరూ. పిల్లలు డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా పైకి వచ్చేసారు. పైకి వచ్చేసి కాసేపు ఇంకా ఆడుకుంటూ ఇంకా అలా గడిపారనమాట. ఇక్కడైతే కొంతమంది పిల్లలు రాకెట్ ఎగరేస్తున్నారు, సారీ కైట్ గాలిపటం అంటారు కదా, దాన్ని ఎగరేస్తున్నారు పిల్లలు. ఇది అందరూ చేరుకొని. ఈసారి అయితే దర్శిత్ రుత్విక చేతుల మీదుగా నేను కూడా గాలిపటం ఎగరేయాలనుకుంటున్నాను. ఇక్కడ కాదు, ఊరెళ్ళిన దగ్గర అలా చేద్దాము అనేసి అనుకుంటున్నాను. వాడు లాస్ట్ ఇయర్ కూడా అడిగాడు గాలిపటం కావాలి అనేసి. సో అదైతే ఈ ఇయర్ తీరుస్తాము అనేసి అనుకుంటున్నాం మేమైతే. అంటే చిన్నపిల్లలు కదా, వాళ్ళ వల్ల కాదు కదా అది కైట్ లాగడానికి. సో ఈసారి అయితే కొంచెం ట్రై చేయాలి. పాపం పిల్లలు అడుగుతుంటారు, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, అంటే లాస్ట్ ఇయర్ నుంచి అడుగుతూనే ఉన్నారు. సో ఈసారి అయితే ఖచ్చితంగా గాలిపటం ఎగరేయాలి. ఈ మధ్యలోనే ఉంటే కూడా ఇంటి దగ్గర ఇక్కడే నెల్లూరులోనే ఎగరేద్దాము. నెల్లూరులో పైన మిద్దె పైకి వెళ్తే బాగా గాలి వీస్తుంది, అప్పుడైతే ఎగరేయచ్చు. ఇప్పుడిప్పుడే బాగా అస్తమిస్తున్నాడు అనమాట. చాలా చక్కగా అనిపించింది చూడడానికి, చాలా బాగుండింది. సో ఇక్కడైతే ఇంకా బట్టలన్నీ తీసేసుకొని ఇంకా వెళ్ళిపోవాలి కిందకి. ఇంకా పిల్లలైతే ఇంకా ఆడడం అయితే స్టార్ట్ చేసేస్తారనమాట. వాళ్ళు బాగా ఆడుకున్న తర్వాత ఇంకా తీసుకెళ్ళిపోవాలి కిందకి. ఎంత చక్కగా పైగా ఆడుకోవాలని ఎంత బాగా ఆడుకుంటారో పైకి వచ్చి అసలు కిందకి వెళ్ళరు కదా, ఎప్పుడో ఒకసారి వెళ్తుంటారు, ఇంత ఫ్రీగా ఆడుకోలేరు కదా. సో పైకి తీసుకొచ్చి కాసేపు అలా ఆడిపించుకొని తర్వాత అయితే బట్టలు తీసుకెళ్ళిపోతాము. బట్టలు తీసుకెళ్ళిపోయి ఇంకా వాళ్ళు ఫ్రెష్ అప్ చేసి వాళ్ళ స్నాక్స్ ఇన్ని పెట్టాలి కదా, సో వాళ్ళు కూడా తీసుకెళ్ళిపోయి అన్నీ రెడీ చేసేసేయాలన్నమాట. ఇంకో ట్రైన్ కూడా వస్తుంది. మనకైతే ట్రైన్లకు అస్సలు అస్సలు అంటే అస్సలు ఏమంటారు లోటే ఉండదన్నమాట. అవి వెళ్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎంచక్కా బాగా టైంపాస్ అవుతుంటుంది. ఎవరన్నా వచ్చిన వాళ్ళు కూడా ఇంటికి కూడా టైంపాస్ బాగా అవుతుందన్నమాట. వచ్చే ట్రైన్లు చూసుకుంటూ అలా బయట కూర్చుంటే చల్లని గాలి వీస్తుంటుంది, చాలా బాగుంటుంది. రుత్విక్ ఆదర్శిత్ హెల్ప్ చేస్తుంటారనమాట. హెల్ప్ చేసి ఇలా బట్టలు తీసుకురావడము, మడిచినామనుకో తీసుకొచ్చి బెడ్ పైన పెట్టేస్తారు, నేను మామూలు సర్దేస్తాను. సో ఇంతేనండి వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలాగే చిన్న లైక్ ఇవ్వండి. Keep smiling. Bye అండి.